తన తండ్రి కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి చూపిన దారిలోనే ఎమ్మిగనూరు పట్టణాన్ని మరింత అభివృద్ధి చేస్తానని టిడిపి అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి పేర్కొన్నారు. గురువారం మాజీ ఎంపీ సంజీవ్ కుమార్, తెలుగుదేశం బీసీ రాష్ట్ర నాయకులు మాచాని సోమనాథ్తో కలిసి స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం నందు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణ చెప్పిన సమయానికే నామినేషన్ వేయడం జరిగిందని, ఈ రాష్ట్రం రాక్షస పాలన నుండి విముక్తి కలగాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని అన్నారు. రాష్ట్ర ప్రజలు తెలుగుదేశాన్ని గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉన్నారని, ఎమ్మిగనూరు నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలుపొందడం ఖాయం అనే బివి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలు తెలుగుదేశాన్ని గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉన్నారని, ఎమ్మిగనూరు నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలుపొందడం ఖాయమని బివి అన్నారు. ఆయనతో పాటు నిత్యాదేవి కూడా నామినేషన్ దాఖలు చేశారు.
మీకు ఎందుకు బాబా లైన్? వెళ్ళండి.
తారక రామారావు గారి ఆశీర్వాదంతో, కీర్తిశేషులు నందమూరి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అదే కూటమి అభ్యర్థిగా ఇటు జనసేన బీజేపీ నాయకులు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ సంజీవ్ కుమార్ గారు, మా సోమనాథ్ బ్రదర్, ఇక్కడ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో, ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన బీజేపీ కార్యకర్తల ఆశీర్వాదంతో ఈ రోజు నేను నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ నేను గతంలో చెప్పిన విధంగా రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల కురుక్షేత్రంలో తిరుగులేని మెజారిటీతో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఎమ్మిగనూరు నుంచి నేను జయనాగేశ్వరుడి కూట అభ్యర్థి గెలవబోతున్నా. రానున్నటువంటి ఎన్నికల కురుక్షేత్రంలో ప్రతి ఒక్క కార్యకర్తలు, మా వాళ్ళందరూ కూడా సమిష్టిగా మేము పనిచేసి రానున్నటువంటి ఎన్నికల్లో మళ్ళీ ఎమ్మిగనూరు నుంచి ఒక చారిత్రాత్మక అవసరం ఏంటంటే, ఎప్పుడు ఎమ్మిగనూరు గెలిచినా రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేపట్టడం ఆనవాయితీ. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అందరి పెద్దల ఆశీర్వాదంతో, అదే రకంగా నేను మరొకసారి చెప్తున్న ధన్యవాదాలు నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ కార్యకర్తలకు, అదే రకంగా ఎమ్మిగనూరు ప్రజలందరికీ కూడా వారి ఆశీస్సులతో రానున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా నామినేషన్ వేసి మంచి మెజారిటీతో ఆశీర్వదించబోతున్నారని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని నామినేషన్ వేసి ఈ రోజు మరొక్కసారి పెద్దలు పద్మశ్రీ మాచాని సోమప్ప గారి ఆశీర్వాదం, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం, అదే రకంగా ఏదైతే నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో స్వర్గంలో ఉన్నటువంటి ఈ లెజెండ్స్ అందరూ కూడా వారి యొక్క ఆశీర్వాదంతో ఈ రోజు నామినేషన్ వేయడం జరిగింది.